ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కంటికి కనిపించని భగవంతుడు ఆత్మసాక్షాత్కారాన్ని ఏ వ్యక్తిలో అయితే చక్కగా ప్రదర్శింప చేయబడతాడో అప్పుడు ఆ వ్యక్తి జీవితంలో అత్యున్నతమైనటువంటి తెలియని విచిత్రానుభూతి సిద్ధింపచేస్తుంది. గోదాదేవి హృదయంలో కూడాను ఆ రంగనాథుని గురించి, ఆ కృష్ణ పరమాత్మ గురించి తన తండ్రి విష్ణుచిత్తుడు చెప్పినటువంటి కథలు, ఆయన చేసినటువంటి ఆ విచిత్ర లోక కళ్యాణ వింతలు అన్నిటినీ కూడా నెమరవేసుకుంటూ లోకోత్తర పురుషునికి నేను చేరువైపోయి ఆ యొక్క భక్తితత్వంతో ప్రేమ అమృత ధారని స్వామికి కురిపించి నేను ఆయనలో లీనమైపోవాలి అనేటువంటి తెలియని అనిర్వచనీయమైనటువంటి ప్రభావంతో ఆ గోదాదేవి నిత్యము కూడా ఆ స్వామి సేవకు తన జీవితాన్ని అంకితం చేసే సాయుజ్య సామీప్య సాదృశ్య దశలను దాటి మహోన్నతమైనటువంటి ప్రేమ తరంగాల భావన సరళిలో ఆ స్వామికి సేవ చేస్తూ తన చెలికెత్తెలను కూడాను ఆ సేవలో భాగమై మీరు కూడా ముక్తిని పొందండి, మీరు కూడాను స్వామి సేవకు అంకితమవ్వండి. ఆయన లీలా వినోదతత్వంలో విరాజిల్లే మహాపురుష లక్షణాలు కలిగినటువంటి ఆ భగవత్ స్వరూపుని లీలలు చిత్రాతి చిత్ర విచిత్రములైనవి కదా. దుష్టులను సంహరించటానికి ఆయన పన్నినటువంటి పన్నాగాలు, ఆర్తులను రక్షించటానికి ఆయన చేసినటువంటి అమోఘవంతమైన తెలివితేటలు ఒక్కసారి మన్నం చేసుకుంటేనే చాలు, ఈ జీవితం సార్థకత ఏర్పడి తీరుతుంది కదా చిలికత్తెలారా అంటూ ఆ చిలికత్తెలకు కూడాను చిన్ననాటి కృష్ణుడు చేసిన చిలిపి చేష్టల వెనకాల దాగిన పరమార్థ అంతరార్థ లక్షణాలని కూడాను చక్కగా వివరణ ఇస్తూ ఆ యశోదమ్మ తన తాడుతో స్వామి అల్లరి చేస్తున్నాడని బంధించింది రోటికి. అయినప్పటికీ స్వామి ఆ తాడుతో బంధించిన అది ఏమంత లెక్క స్వామికి. అందుకే దామోదరుడయ్యాడు స్వామి. అనేక మందికి పూర్వజన్మ సుకృతరీత్యా సంభవించిన పాప విమోచనానికి నాంది పలికి వారికి మోక్షాన్ని కలిగించినటువంటి స్వామి లీలలో దాగిన పరమార్థం ఎంత గొప్పదో కదా అంటూ వివరణ ఇచ్చింది.